నాన్న ఏమైంది అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏమైంది అంటున్నావా?
ఉమ్.
రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావాలంటే ఏం చేస్తే అవుతాం, ఏం చేస్తే అవుతాం అని ఆలోచిస్తున్నా. ఒక అద్భుతమైన ఐడియా వచ్చిందిగా, దాన్ని ఎట్లా అమలు చేద్దామని ఆలోచిస్తున్నా.
అవునా నాన్న, ఏంది ఐడియా అసలు?
ఐడియా ఏందంటున్నావా?
ఉమ్,
ఏమో ఇప్పుడు ఈ స్కానింగ్ ఉందా స్కానరు?
ఉమ్,
ఏ షాప్లో అయినా స్కానర్లు ఉంటాయి కదా ఇవి.
ఉమ్,
హైదరాబాద్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో, బిజినెస్ సెంటర్లలో కూడా ఉంటాయి కదా స్కానర్లు.
ఉమ్,
వచ్చిన వచ్చిన కస్టమర్లంతా షాపింగ్ చేసుకుంటా ఫోన్తో ఫోన్ అడ్డం పెట్టేసి స్కానర్లో డబ్బులు వేసుకుంటూ పోతురు కదా.
ఆ,
ఆ షాపింగ్ మాల్ దాంట్లో ఆ అకౌంట్లో కోట్ల కోట్లు నిండిపోతాయి వాళ్ళ దాంట్లో.
ఆ,
అయితే మనం ఏం చేయాలంటే షాపింగ్ చేయాలి, ఫోన్ తీసుకోవాలి, ఫోన్ అడ్డం పెట్టాలి.
ఉమ్,
కాకపోతే మన పైసలు అటు పెట్టేట్టు కాకుండా వాళ్ళ దాంట్లో కోట్ల కోట్ల వచ్చి మన అకౌంట్లో పడేటట్టు గుంజుకుంటట్టు, అయస్కాంతం లెక్క గుంజుకుంటట్టు ఒక ప్లాన్ చేస్తున్నా.
ఉమ్. నువ్వు మస్తు పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తావు నాన్న, కాకపోతే ఒక్కటి కూడా సక్సెస్ కాదు.
ఇది మాత్రం చూస్తాం, ట్రై చేద్దాం, సక్సెస్ చేద్దాం. సక్సెస్ అయిందనుకో కోట్ల కోట్ల వచ్చేస్తాయి అట్లా.
సక్సెస్ అయినప్పుడు వచ్చినప్పుడు చూద్దాం.
<laughs>